హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం రోజున మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. తమ భర్త దీర్ఘాయువు కోసం మహిళలందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సందర్భంగా ఈ మంగళ గౌరీ వ్రతం పూజా విధానం ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ మాసం ఎంతో ముఖ్యమైనది. ఈ మాసంలో ప్రతి మంగళవారం పార్వతీదేవిని మంగళగౌరి రూపంగా కొలుస్తారు. వివాహిత మహిళలు ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ తల్లి కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్ముతారు. అంతేకాదు, తమ కష్టాల నుండి విముక్తి లభిస్తుందని అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటారు. తమ భర్త దీర్ఘాయువు ఆరోగ్యంతో ఉండాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మరోవైపు వివాహం కాని స్త్రీలు సైతం తాము కోరుకున్న భాగస్వామి కోసం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఈ నేపథ్యంలో ఉత్తర భారతదేశంలో జూలై 22 నుంచి తొలి శ్రావణ మాసం మంగళవారం ప్రారంభం కానుంది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఆగస్టు 5వ తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. 6వ తేదీ నుంచి మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మంగళగౌరి వ్రతం విశిష్టతలేంటో తెలుసుకుందాం మనం ఇప్పుడు. పూజా విధానం. తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల ఫోటో లేదా విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించాలి. మంగళగౌరీ దేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. పూజకు ముందు అమ్మవారిని గంగాజలంతో శుభ్రం చేసి అలంకరించాలి. అలాగే పువ్వులు, పండ్లు కూడా సమర్పించాలి. ఆ తర్వాత 16 దీపాలను వెలిగించి మంగళగౌరి వ్రత విధానం కథ చెప్పుకుంటూ హారతి ఇవ్వాలి. మంగళగౌరి వ్రతంలో ఉపయోగించిన వస్తువులు పేద స్త్రీలకు దానం చేయాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి శివయ్య వంటి భర్తని ఇవ్వాలని పార్వతీదేవిని కోరుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సంతోషకరమైన వైవాహిక జీవితం కొనసాగుతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ధనానికి లోటు అనేది ఉండదు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష కారణంగా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించే అవకాశం లభిస్తుంది. పార్వతీదేవి అనుగ్రహంతో మీ జీవిత భాగస్వామితో ప్రేమ, సామరస్యం కూడా ఉంటుంది. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు వ్రతం రోజు భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. వ్రతం రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ వ్రతానికి 5గురు ముత్తైదులను పిలిచి వాయనం ఇవ్వాలి. ఒక మంగళగౌరి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని వాడకూడదని పండితులు చెప్తారు. అలాగే మహిళలకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వకూడదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వటం శుభప్రదం కాదని నమ్ముతారు. పసుపు కుంకుమలతో ముత్తైదువులకి బొట్టు పెట్టవచ్చు, కానీ చేతికి ఇవ్వకూడదని పెద్దలు చెప్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.